ఇంకొక ప్రశ్న అడిగారు, మీకు ఎలా వచ్చింది, మరి గోవర్ధన్ అన్నకి ఎందుకు బెయిల్ ఇవ్వలేదు అని అన్నారు. మొట్టమొదటిగా నన్ను ముద్దాయిగా ఫిబ్రవరి 16వ తేదీన చేర్చిన నాటికి నాతో పాటుగా ఇంకొక ఇద్దరిని వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి అనే వాళ్ళని మమ్మల్ని A1, A2, A3గా చేర్చడం జరిగింది. ఆ రోజుకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కానీ, లేదా ఆ రోజుకి జెలటిన్ స్టిక్స్ దొరికాయనో, లేదనుకుంటే పేలుడు పదార్థాలు అక్కడ ఉన్నట్లుగా మమ్మల్ని ఎఫ్ఐఆర్లో చేర్చే రోజుకి పొందుపరచలేదు కాబట్టి హైకోర్టుకు వెళ్ళాం. హైకోర్టులో ఒక రిలీఫ్ దొరికింది మాకు. అది యాంటిసిపేటరీ బెయిల్ అనేది కాదు, కానీ ఏదైనా సరే మళ్ళీ విచారించాలని అనుకుంటే నోటీస్ ఇచ్చి విచారించండి, అప్పటి వరకు మమ్మల్ని అంటే నన్ను పిలవద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది ఇంకా స్టిల్ హైకోర్టులోనే పెండింగ్ ఉంది. Police not to take any coercive steps until further orders అని చెప్పి మన హైకోర్టు వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను చూస్తూ ఉన్నాను, ఈ గడిచిన 2 నెలలు 2.5 నెలల్లో అనేక మంది నాయకులు A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, మరి A4కి ఎందుకు రాలేదు, A5కి ఎందుకు రాలేదు, A6కి ఎందుకు రాలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు A4గా నిందితుడిగా ఎవరినైతే పేరును చేర్చారో మరి ఏమి A4 మీద మాత్రమే అంత కక్ష సాధింపు చర్యలు చేయాల్సిన అవసరం ఏముంది? తర్వాత 8, 9, 10 ఉన్నారు, 5 ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా.